నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అదే గనక నిజమైతే నిజంగా చాలా ప్రమాదకరం జరగనుంది. అసలు ఏంటది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తన పాత అలవాటు ప్రకారం వెన్నుపోటు పొడిచే ప్రయత్నంలో అమెరికా అడ్డంగా దొరికిపోయిందా? సహాయ సామాగ్రి పేరుతో సైనిక విడిభాగాలు, పరికరాలా? పాకిస్తాన్లోని నూర్ఖాన్ ఎయిర్ బేస్లో అమెరికన్ మిషన్ గుట్టురట్టు. ఈ సంచలన నిజాలు చదివితే మీరు కూడా అవాక్కవ్వడం ఖాయం. పాకిస్తాన్లోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్లో వరద సహాయక చర్యల పేరుతో అమెరికాకు చెందిన రెండు C seventeen Globemaster three విమానాలు దిగాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ విమానాలు దిగే సమయంలో లెఫ్టినెంట్ జనరల్ స్థాయి సైనిక అధికారులు స్వయంగా అక్కడ ఉండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇది కేవలం మానవతా సహాయంలా కనిపించడం లేదు. దీని వెనుక ఏదో లోతైన సైనిక వ్యూహాత్మక లక్ష్యాలు దాగి ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అమెరికా వైమానిక దళం ఈ విమానాల్లో టెంట్లు, వాటర్ ఫిల్టర్లు, జనరేటర్లు, దుప్పట్లు లాంటివి తీసుకువచ్చామని అంటున్నారు. కానీ రెండు దేశాల ఉన్నత స్థాయి సైనిక కమాండర్లు అంటే Lieutenant General Patrick Frank, U S Army Central Commanding General, అలాగే Lieutenant General Syed Amir Raza, Pakistan Army Chief of General Staff కేవలం కొన్ని టెంట్లు, వాటర్ పంపుల కోసం స్వయంగా సమావేశం కావడం హాస్యాస్పదంగాను తీవ్రమైన అనుమానాస్పదంగాను ఉంది. సాధారణంగా ఇంతటి ఉన్నత స్థాయి సైనిక ప్రోటోకాల్ ఏదైనా కీలకమైన సైనిక ఆయుధాలు లేదా వ్యూహాత్మక ఒప్పందాల కోసం మాత్రమే ఉపయోగిస్తారు. నూర్ఖాన్ ఎయిర్ బేస్ దేనికి? ఇది చాలా కీలకం. రెండు వేల ఇరవై ఐదు మేలో భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లోని కీలకమైన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడిలో దెబ్బతిన్న స్థావరాల్లో నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఒకటి. అక్కడ గణనీయమైన నష్టం జరిగిందని నివేదికలు కూడా చెబుతున్నాయి. ఈ నూర్ఖాన్ ఎయిర్ బేస్ పాకిస్తాన్ వద్ద ఉన్న నూట డెబ్బైకి పైగా అణ్వాయుధాలను నియంత్రించే వ్యూహాత్మక ప్రణాళిక విభాగంకు కేవలం ఒక మైలు దూరంలో ఉంది. పాకిస్తానీ భద్రతా నిపుణుడు ఇంతియాజ్ గుల్ చెప్పిన దాని ప్రకారం ఈ ఎయిర్ బేస్ నిజానికి అమెరికా నియంత్రణలో ఉంది. పాకిస్తాన్ సైనిక ఉన్నతాధికారులకు కూడా దీని కార్యకలాపాల్లో పూర్తి స్వేచ్ఛ లేదు. అమెరికాకు పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై ఎప్పటి నుంచో పట్టుంది. ఈ వాదన నిరాధారమైనది కాదు. గతంలో కూడా అమెరికన్ పాకిస్తాన్లోని చాలా ఎయిర్ బేస్లపై పూర్తి నియంత్రణ ఉండేది. పంతొమ్మిది వందల యాభై అరవైలలో సోవియట్ యూనియన్, చైనా లాంటి దేశాలపై నిఘా పెట్టేందుకు బదాబేర్ ఎయిర్ బేస్ నుంచి you two నిఘా విమానాలను నడిపేవారు. ఈ నిఘా విమానాలు భారత్, చైనా, సోవియట్ యూనియన్లపై అమెరికా ఇంటెలిజెన్స్ బలమైన పునాది వేశాయి. అలాగే రెండు వేల ఒకటి తర్వాత ఆఫ్ఘనిస్తాన్ యుద్ధ సమయంలో జుకోబాబాద్, పాస్ని ఎయిర్ బేస్లు కూడా అమెరికా నియంత్రణలో ఉండేవి.
జకోబాబాద్, పాస్ని ఎయిర్ బేస్లు అమెరికన్ల నియంత్రణలో ఉండేవి అని ఒక మాజీ పాకిస్తాన్ జనరల్ కూడా అంగీకరించాడు. ఆపరేషన్ సింధూర్ భారత్ వేసిన వ్యూహాత్మక దెబ్బ అని అందరికీ తెలుసు. భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ సైనిక సామర్థ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా నూర్ ఖాన్ ఎయిర్ బేస్ లోని అమెరికా ప్రయోజనాలకు కూడా తీవ్ర నష్టం కలిగించింది. ఈ దాడిలో నూర్ ఖాన్ ఎయిర్ బేస్ లోని ఏడు వేల చదరపు అడుగుల భవనం ధ్వంసమైంది. మొబైల్ కంట్రోల్ సెంటర్, నిఘా వ్యవస్థలు కూడా పాడైపోయాయి. ఈ దాడిలో పాకిస్తాన్ అణు వ్యవస్థలపై నిఘా పెట్టేందుకు అక్కడ ఉన్న ముప్పై నుంచి ముప్పై ఐదు మంది అమెరికా సైనికులు చనిపోయి ఉంటారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న వరద సహాయం మిషన్ వెనుక ఉన్న నిజమైన ఉద్దేశం దెబ్బతిన్న అమెరికా నిఘా పరికరాలు, సౌకర్యాలను బాగు చేయడం లేదా వాటి స్థానంలో కొత్తవి తీసుకోవడమై ఉండొచ్చు. ఎఫ్ సిక్స్టీన్ విమానాల దుస్థితి మరో కీలక అంశం. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ లోని ఎఫ్ సిక్స్టీన్ విమానాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గత మూడు సంవత్సరాలుగా డజన్ల కొద్దీ ఎఫ్ సిక్స్టీన్ విమానాలు సాంకేతిక లోపాల వల్ల, విడిభాగాల కొరత వల్ల సరిగ్గా ఎగరలేని స్థితిలో ఉన్నాయి. ఈ పరిస్థితిలో సి సెవెంటీన్ విమానాల్లో వచ్చిన వరద సహాయ సామాగ్రిలో ఎఫ్ సిక్స్టీన్ విమానాల కోసం అవసరమైన విడిభాగాలు కూడా ఉండొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. దెబ్బతిన్న ఎఫ్ సిక్స్టీన్ విమానాల విడి విభాగాలు, ఇంజిన్ విభాగాలు, రాడార్ సిస్టమ్స్ కి అవసరమైన పరికరాలు ఈ మానవతా సహాయం పేరుతో పంపి ఉండవచ్చు. అమెరికా పాకిస్తాన్ అణుభద్రత కోసం హెలికాప్టర్లు, నైట్ విజన్ గాగుల్స్, అణు గుర్తించే పరికరాలు, ఎలక్ట్రానిక్ పర్యవేక్షణ వ్యవస్థలు, అనుమానిత చొరబాట్లను గుర్తించే ఆధునిక సెన్సార్లు, డిటెక్టర్లు, ఐడి వ్యవస్థలను అందించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ వ్యవస్థలు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి కొత్త పరికరాలను పంపడం అమెరికాకు తప్పనిసరి అయి ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో పాకిస్తాన్లో ఎఫ్ సిక్స్టీన్ విమానాల మరమ్మత్తు, ఓవర్హాలింగ్ కోసం America three ninety seven million డాలర్లు ఆమోదించింది. ఈ మొత్తం టెక్నికల్ సెక్యూరిటీ టీం విస్తరణ కోసం ఉద్దేశించబడింది. ఈ బృందం ట్వంటీ ఫోర్ బై సెవెన్ పర్యవేక్షణ నిర్వహణతో పాటు పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ల వాడకాన్ని కూడా గుర్తించి గమనిస్తోంది. ఈ టిఎస్టీ బృందంలో అమెరికా వైమానిక దళ ఉద్యోగులు, పౌర కాంట్రాక్టర్లు ఉంటారు. వీరు ఒక్కో ఎయిర్ బేస్ లో ముప్పై నుంచి అరవై మంది వరకు ఉంటారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత నూర్ఖాన్ ఎయిర్ బేస్ నిఘా వ్యవస్థల్ని పునఃస్థాపించడం అమెరికా ప్రయోజనాలకు అవసరం కావడంతో ఇప్పుడు ఆ టీఎస్టీ బృందానికి అవసరమైన నిఘా పరికరాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు, సాంకేతిక హార్డ్వేర్ పంపించి ఉండవచ్చు. అమెరికాకు ప్రధానంగా ఉన్న ఆందోళన పాకిస్తాన్ అణు ఆయుధాల భద్రతే. ఇస్లామిక్ తీవ్రవాదులు పాకిస్తాన్ సైన్యం లేదా నిఘా సంస్థల్లో చొరబడి అణు పదార్థాలను తొలగించగలరని వాషింగ్టన్ భయపడుతోంది. ఈ భయం కారణంగానే అమెరికా స్నాచ్ అండ్ గ్రాబ్ అనే పేరుతో పాకిస్తాన్ అణ్వాయుధాలను స్వాధీనం చేసుకోవడానికి ఒక రహస్య ప్రణాళికను కూడా సిద్ధం చేసింది. అయితే చైనా దెబ్బ అమెరికాకు అవకాశంగా మారింది. పాకిస్తాన్ తన సైనిక హార్డ్వేర్లో ఎనభై రెండు శాతం చైనా నుంచి దిగుమతి చేసుకుంటుంది. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనా ఆయుధాల పనితీరు చాలా దారుణంగా ఉంది. H Q nine air defence system BrahMos క్షిపణిని అడ్డుకోవడంలో విఫలమైంది. పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి కూడా తన లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని పాకిస్తాన్ తమ సైనిక పరికరాలపైనే ఆధారపడేలా చేయడానికి అమెరికా ప్రయత్నిస్తోంది. కొంతమంది విశ్లేషకులు ఈ వరద సహాయం నిజానికి ఒక త్రైపాక్షిక ఒప్పందంలో భాగంగా జరిగిందని నమ్ముతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో బ్రిటన్ కి చెందిన సి సెవెంటీన్ విమానాలు పాకిస్తాన్ నుంచి ఉక్రెయిన్కి మందుగుండు సామాగ్రిని సరఫరా చేయడానికి పన్నెండు సార్లు వెళ్ళినట్లే ఈ మిషన్ కూడా ఏదైనా రహస్య సైనిక సహకారంతో భాగమై ఉండొచ్చు. చివరిగా ఈ సంఘటన పాకిస్తాన్ సార్వభౌమత్వం ఎంత బలహీనంగా ఉందో, కీలకమైన సైనిక నిర్ణయాలకు అమెరికాదే అంతిమ నిర్ణయం అని స్పష్టంగా చూపిస్తోంది. మానవతా సహాయం పేరుతో జరుగుతున్న ఈ రహస్య క్రీడ భారత్ భద్రతకు తీవ్రమైన ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ఇది ప్రాంతీయ శక్తి సమతుల్యతను ప్రభావితం చేయడంతో పాటు పాకిస్తాన్ సైనిక సామర్థ్యాన్ని రహస్యంగా పునరుద్ధరించడానికి ఒక మార్గం కావచ్చు. ఏదేమైనా అదే జరిగితే పెను ప్రమాదం జరగడానికి అవకాశము లేకపోలేదు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్స్ రండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.